ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని గ్రామ శివారులో కంకలవాగు బ్రిడ్జ్ నిర్మాణం కొరకు ఎటువంటి అనుమతులు లేకుండా అనధికారికంగా సుమారు 120 ట్రిప్పుల ఇసుకను రెవెన్యూ అధికారులు సీజ్ చేశారు. Tahsildar Prasad, DT Mahender, RI Mallaiah, surveyor Veeraswamy మరియు కార్యాలయ సిబ్బంది సంఘటనా స్థలానికి వెళ్లి నిల్వ ఉన్న ఇసుకను గుర్తించి ముగ్గురు పంచుల సమక్షంలో ఇసుకను స్వాధీనపరుచుకుంటున్నామని తహసీల్దార్ తెలిపారు. ఇట్టి ఇసుక విలువ సుమారు 1,20,000 రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. సదరు కాంట్రాక్టర్పై ఎటువంటి చర్యలు తీసుకుంటారు అని అడగగా ఉన్నత అధికారులకు తెలియపరిచి వారి ఆదేశానుసారం తదుపరి చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ తెలిపారు.
బోర్డు పెట్టిద్దాం దీనికి.
అంతే. ఎవరు చేయించేది ఎవరు ఒకసారి డీటెయిల్స్ అక్కడ ఎవరు ఉన్నారా వర్కర్లు చూడండి.
వాళ్ళు నిన్న సూపర్వైజర్ నెంబరే ఇచ్చారు సార్, అసలు ఇవ్వలే కాంట్రాక్టర్.